ఇవాళ అఖిలపక్ష సమావేశం. పార్లమెంట్ లైబ్రరీ బిల్డింగ్లో మీటింగ్. ఆపరేషన్ సింధూర్పై చర్చ. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు AP కేబినెట్ భేటీ. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం. నలభై ఏడవ సీఆర్డీఏ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలకు ఆమోదం తెలపనున్న కేబినెట్. కేంద్ర జల సంఘం చైర్మన్తో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ. మేడిగడ్డ బ్యారేజ్ పునరుద్దరణ, కృష్ణానదిపై టెలిమెట్రీల ఏర్పాటుకు విజ్ఞప్తి. సైనిక బలగాలకు మద్దతుగా కాంగ్రెస్ నిలుస్తుంది. దేశ ఐక్యత, సమగ్రతను కాపాడడానికి అన్ని స్థాయిల్లో ఐక్యంగా ఉండాలన్న ఖర్గే. ఆపరేషన్ సింధూర్ తర్వాత కాల్పులను మరింత తీవ్రం చేసిన పాకిస్తాన్. సరిహద్దు గ్రామాల్లోని సాధారణ ప్రజలే లక్ష్యంగా పాక్ రేంజర్ల కాల్పులు. పాకిస్తాన్ సైన్యం కాల్పుల్లో పదిహేను మంది భారత పౌరులు మృతి.